ముప్పై వేలు పెడతానికి వస్తుంది. కానీ స్టేకింగ్ చేయడం కోసం కొంచెం అదనంగా ఇంకొక ఈ ఇట్లా స్టేకింగ్ కట్టడం కూలీలు మినిమం ఒక ఎనిమిది వేలు పదివేలు దాకా అవుతాయి. ఎందుకంటే ఈ దారాలు ఇవన్నీ. అయితే నాకు ఈ పోల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం సేఫ్ అయింది.
సేపు
ఇది పోల్స్ పెట్టుకోవాలంటే ఇంకెక్కువ అవుతుంది. అంటే వాళ్ళు చాలామంది చూసిన వాళ్ళు ఏ గంతే అయిందా అనుకుంటారు, కానీ నాకు పోల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా తక్కువ వచ్చింది. మామూలుగా పోల్స్ లేని వాళ్ళు ఏం చేయాలి, ఎదురు బొంగులు ఎదురు బొంగులు కానీ వేరే కట్టెలు కట్టి కానీ ఈ విధంగా తీగలు కట్టి పెట్టుకుంటే ఓకే. అయితే దీన్ని ఇట్లా స్టేకింగ్ చేయడం వల్ల ఏంటంటే మామూలుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ దిగుబడి వస్తుంది. ఏంటంటే చెట్టు కదలదు కాబట్టి ఎక్కడన్నా క్రాప్ ఆనే ఉంటుంది.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలోని తీగలవేణి గ్రామ సర్కిల్లోని రైతన్న సాగు చేసిన టమాటా సాగు చూడొచ్చు మీరు, చాలా బాగుందని చెప్పొచ్చు క్రాప్. అయితే స్టేకింగ్ పద్ధతిలో అదేవిధంగా మల్చింగ్ పేపర్ ద్వారా టమాటా సాగు చేయడం జరిగింది. ప్రతిదీ కూడా చాలా బాగా రావడం జరిగింది. అయితే ఎప్పుడు సాగు చేయడం వలన టమాటాకు డిమాండ్ ఉంటుంది, ఏ పద్ధతిలో సాగు చేయడం వల్ల క్రాప్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఎటువంటి తెగులు వస్తాయి, అదేవిధంగా ఎలాంటి మందుల పైన పిచికారీ చేయడం జరుగుతుంది, ఈ టమాటా సాగు యాజమాన్యం గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా మనతో పాటు రైతు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు ముత్తయ్య.
ముత్తయ్య, మీ అడ్రస్ చెప్పండి నాకు ఒకసారి.
మాది మహబూబాద్ జిల్లా తీగలవేణి రెవెన్యూ కింద పాటమిత్తాండ అనే గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడ్డది అంతే.
కొత్తగా ఏర్పడ్డది అన్నగారు. మీరు మొత్తం కూడా ఇప్పుడు అటు నుంచి చూసినట్లయితే మనం క్యారెట్ నుంచి మొదలు పెడితే క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది, అదేవిధంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ఇది క్యాప్ క్యాబేజ్ ఉంది, క్లారీఫ్లవర్ ఉంది, టమాటా ఉంది.
క్యాలి క్యాలీఫ్లవర్ టమాటా
సో అన్ని కూరగాయ పంటలు సాగు చేస్తున్నారు. ఈ మిరప అనేది అయిపోయింది,
మిరప అయిపోతే పుచ్చ పెట్టిన వాళ్ళ
పుచ్చబెట్టారన్న. ఇప్పుడు మిరప మొత్తం కూడా ఇది మల్చింగ్ పేపర్తో సాగు చేశారు మీరు.
మల్చింగ్.
ఎన్ని ఎకరాలు అన్న మొత్తం మల్చింగ్ మొత్తం కూడా ఇది ఎకరా ముప్పై గుంటలు మల్చింగ్ పెట్టారు.
ఈ ఎకరా ముప్పై గుంటలు. ఇది
ఇది ఎంత ఖర్చు అన్న మీకు?
మామూలుగా ఎకరానికి ఆరు బెండలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వస్తుంది పేపర్కు.
ఆరు బెండలు పేపర్కు.
అయితే డ్రిప్ ఉంటేనే దీనికి అవకాశం, డ్రిప్ ఇరిగేషన్ లేకుంటే పేపర్ పెట్టరాదు. అయితే ఇది కొంచెం వెనకకు పెట్టినాం తోట. అంటే మామూలుగా అన్ని తోటలు క్రాప్ పడ్డాక పెట్టేసరికి వెనకకు నల్లి అటాక్ అయింది.
అచ్చా.
అయితే మినిమం ఒక రెండు నెలల ముందు, అంటే minimum July last week August first వీక్లే పెడితే ఈ దిమ్మెలు హైట్ ఉంటాయి కాబట్టి ఎంత వర్షం పడ్డా జాలు పడదు, బోదెలు ఉంటాయి, వాన నీళ్ళ వెళ్ళిపోతాయి.
బోదెలు.
అయితే మాకు అప్పుడు ఆ టైంలో మనకు అసలే బోదెలు కానీయలే. అసలు హైట్ పడే ముందే బోదెలు కొట్టి పేపర్ వేసి రెడీ ఉంచుకొని పెడితే మిరప తోట ఈ టైం వరకు ఆల్రెడీ లూటిపోయి వెళ్ళిపోవాలి. ఎందుకంటే నల్లి వెనకకి వచ్చేసరికి నల్లి అటాక్ అయింది, నల్లి అటాక్ అయింది.
నెల అయింది.
ఇక అది పోయిందని కొంచెం ఒక పది గుంటలు టమాటా,
అన్న ఇప్పుడు టమాటా పది గుంటలు ఉంది మొత్తం కూడా. ఇది పది గుంటల్లో ఇప్పుడు క్యాప్సికమ్ ఎంత ఉంది? అది క్యాబేజ్ అవి
క్యాబేజీ ఒక నాలుగు ఐదు గుంటలు ఉంటుంది.
ఐదు గుంటలు, అదొక పది గుంటలు రెండు కలిపి. అయితే అన్న ఇప్పుడు మీరు టమాటా సాగు చేశారు కదా, ఇప్పుడు పది గుంటల్లో ఎన్ని ప్యాకెట్లు సరిపోయినాయి అన్న?
ఇది ఒక్కటే ప్యాకెట్. ఒక ప్యాకెట్లో ఆల్రెడీ ఇంకొక మొత్తం ఐదు వేల మొక్కలు వచ్చినాయి.
ఒకటే ఐదు వేల మొక్కలు.
ఐదు వేల మొక్కలల్లా ట్రేలల్లో పోసిన ఆరు పోసిన. అయితే రెండు వేల మొక్కలు మిగిలితే ఇంకా నేను మామూలుగా పర్వతగిరి ఒక ఆయనకు ఒక రైతుకు అమ్మిన ఒక రెండు వేల మొక్కలు, మూడు వేల మొక్కలు నేను పెట్టినా.
ఇప్పుడు ఇవి మొత్తం కూడా మూడు వేల మొక్కలు మొత్తం కూడా.
ఇది మూడు వేల మొక్కలు ఇవన్నీ.
ఇప్పుడు స్టేకింగ్ పద్ధతి అంటే ఇప్పుడు అంతకుముందు ఏముండదంటే దీనిలో పంట
దీంట్లో డ్రాగన్ ఉంటే అంత కుళ్ళు తెగులు వస్తే తీసి ఖాళీగా ఎందుకు ఉండాలని ఇప్పుడు పేపర్ వేసి నేను ఆల్రెడీ ఈ టమాటో పెట్టిన అన్నట్టు.
టమాటా వేశారు. అయితే ఇప్పుడు ఒక పది గుంటలకు ఎన్ని మొక్కలు సరిపోయినాయి అన్న మొత్తం కూడా?
ఈ పది గుంటలకు మినిమం మూడు వేల మొక్కలు సరిపోయినాయి నాకు.
మూడు వేల మొక్కలు సరిపోయినాయి. ఒకసారి అటు చూపించండి, వెళ్దాం. ఈ మూడు వేల మొక్కలు అన్న ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇస్తారన్న? డిస్టెన్స్ ఎంత ఉంది?
మామూలుగా ఇది ఫీటున్నరకు అంటే మన జంటసాల అన్నట్టు పేపర్ మీద, అంటే పేపర్ పేపర్ మధ్య మినిమం ఒక మూడు ఫీట్ల సందు ఉంటుంది. మూడు ఫీట్ల సందులల్లా పేపర్ల రెండు జ మన ఫీట్న్నరకు ఒక మొక్క ఏమటి జంటసాల అన్నట్టు.
జంటసాలు.
జంటసాల అంత మునుపు ఇది మామూలుగా మిరపతోట పెట్టే పేపర్ అన్నట్టు ఇది.
అచ్చా.
దానిలో అదే మిగిలితే ఇది లేచిన అన్నట్టు ఇది.
ఇప్పటికీ మీరు మొత్తం కూడా ఎంత క్రాప్ సెట్టింగ్ అయింది, ఓకేనా? ఇప్పుడు పురుగు అదేవిధంగా ఏదైనా తెగులు ఏమొస్తుందన్న దీనికి?
దీనికి ఎక్కువ పురుగు వస్తుంది. మామూలుగా పురుగు అంటే ఇగో ఇది నేను కొంచెం అశ్రద్ధ చేసిన ఫస్టులా కాయదోల్చే పురుగు అయితే దీనికి మామూలుగా ట్రేసర్ కొట్టుకుంటే పోతుంది. ఇంకా మొన్న కొట్టిన ఆల్రెడీ. అంటే రాకముందుకే కొంచెం మామూలు దశలో కొట్టనుండే, అయితే కొంచెం ఈ ఈ కాయదొలిచి పురుగు ఒకటి వస్తుంది.
కొద్దిగా అడ్వాన్స్ కొట్టుకోవాలి. కాయతొలిచే పురుగు
ప్రస్తుతానికైతే దీంట్లో ఇంకేం రోగం లేదు. అక్కోటి అక్కోటి విల్టు అంటే కొంచెం చెట్టు చస్తుంది అంతేగాని ఇక ఏం లేదు దీనిలో.
చనిపోవడానికి ఏం వేసారన్నా మీరు కింద?
కాపర్ పోయిన ఉండే కానీ నేను నాకు పందిరక నేను పోయలే. మామూలుగా ఒక ఫీట్ ఎత్తు చెట్టు ఉన్నప్పుడే కింద కాపరు మనం మామూలుగా ఒక లీటర్ నీటికి మూడు గ్రాములు కలిపి మొదల్లో పోసుకుంటే ఇప్పుడు రాకపో, ఇప్పుడు పోద్దామంటే అది మొత్తం అటు ఇటు మొత్తం ఇట్లా పడిపోయింది, పోయి రాకుంటున్నది.
పడిపోయింది అన్న. ఇప్పుడు స్టేకింగ్ అనేది మీరు ఇప్పుడు దేంతో ఇది ఏ దారం అంటారు దాన్ని?
సుకిలి సుకిలి సుకిలితోని పెట్టినాం. మామూలుగా నేను కూడా యూట్యూబ్లో చూసే వాళ్ళందరూ పెడతారు కదా మనం కూడా పెడితే బాగుంటుందని నేను కూడా పెట్టినాను. యూట్యూబ్ చూసే నేను కూడా పెట్టిన. <clears throat> మామూలుగా
అయితే ఎట్లా ఉందన్న ఇప్పుడు మామూలుగా మనం నేల మీద వేయడానికి ఇది ఎలా ఉంది పంట?
అయితే నేల మీద ఎత్తే ఎండలు ఇప్పుడు ఎండలు కొడతాయి కదా బాగా, కాయలు మొత్తం నా మన తెల్లబడిపోయి ఖరాబ్ అవుతుంది. అంటే స్టేకింగ్ చేస్తే ఏంటంటే నీడ నీడ అన్నది మంచి కాయల మీద ఉంటుంది. ఇగో ఇప్పుడు దీనికి కట్టలేదు, ఇది మొత్తం పడిపోయినాయి. ఇగో ఈ రెండు పట్టెలు వీలు కాలే కట్టలే, ఇట్లా పడిపోద్ది. అదే స్టేకింగ్ కడితే అట్లా ఇట్లా ఎత్తు హైట్గా ఉంటుంది చెట్టు, ఆకులన్నీ ఇట్లా ఉంటాయి, చెట్ల లోపల కాయలు ఉంటాయి, ఎండ కొట్టదు.
హైట్ అయితే అచ్చా. ఇప్పుడు లోపల ఎంత ఉందో అంత క్రాప్ అయితే ఉంది.
ఉన్నది ఇది.
ఎందుకంటే నిండు కాసిందన్న. ఇప్పుడు ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది అన్న కటింగ్ ఇది?
ఇంకొక పదిహేను రోజులు అయితే పదిహేను రోజులు అయితే ఈ దొడ్డు సైజు మొత్తం క్రాప్ వస్తాయి, ఇవన్నీ తెంపడానికి వస్తాయి.
క్రాప్ వస్తుంది. ఇప్పుడు ఎంత ఉందన్న మార్కెట్ రేటు ప్రకారం?
ఐదు వందలు ఐదు వందల యాభై బాక్స్ పడుతుంది అటు ఇప్పుడు.
ఇది ఏ సీడ్ అన్న ఇది?
ఈషా ఈషా కంపెనీ వాళ్ళది యోధ
ఈషా కంపెనీ అది యోధ.
యోధ
సో ఇది పర్వాలేదు అంటారు మీరు.
ఇప్పుడైతే ప్రస్తుతానికి పర్వాలేదు.
కానీ ఇంక కొంచెం పెడితే బాగుండిపోవు. నేనే ఇక అంత పొద్దు పొద్దు ఇప్పుడు టైము ఐదు రూపాయల కిలో ఉండే బాపతి ఈ టైంలో అనుకున్నా, కానీ ఈసారి ఎందుకో మరి మార్కెట్ మంచిగా ఉంది టమాటాకు.
అన్న ఇప్పుడు మార్కెట్ టమాటా ఎప్పుడు చూసినా కూడా నలభై నుంచి పైనే ఉంది.
ఈ సంవత్సరం ఉన్న టమాటా ధర ఎన్నలేదు. నేను ఈ తోట పెట్టకుండా ఆ ఎకరం పెడుతును కదా, పది లక్షల రూపాయలు వచ్చు నాకు ఏడు.
అవును, నిజంగా అన్న.
నేను మిస్ అయిపోయినా అది ఆల్రెడీ వెనకకు తోట పెట్టకుండా టమాటా పెడితే ఈ టైం వరకు నాది ఒక పది లక్షల రూపాయలు గ్యారెంటీగా పది వచ్చు. కానీ
అన్న ఇప్పుడు ఎప్పుడు వేసుకుంటే ఇప్పుడు టమాటా డిమాండ్ ఉంటుంది అన్న?
మామూలుగా టమాటా మనకు జూలై ఈ పేపర్ వేసి హైట్ భూమి ఉన్నోళ్ళు ఈ మల్చింగ్ పేపర్ మీద జూలై లాస్ట్ వీక్లో జూలైలో పెట్టిరనుకో టమాటా మంచి ధర ఉంటుంది.
ధర ఉంటుంది.
జూలై ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో పెట్టిన ఏం లేదు, హైట్ పడే ముందే మనం వానలు పడే ముందుకే దిమ్మెలు కొట్టి పెట్టి పేపర్ పరుచుకొని ఈ టమాటో పెట్టేయాలి.
అచ్చా అన్న, ఇప్పుడు మనం కి- కింద బోదలు వేసుకుంటాం కదా, అప్పుడు ఎలాంటి పిండి బస్సులు పోస్తారు అంటే?
మామూలుగా పశువులేరు ఉంటే పశువుల ఎరువు వేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే ఏరే వస్తా లూజ్ ఉండి మంచిగా పోతుంది అన్నట్టు అది.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఇప్పుడు ఎరువులు దొరుకుతాను లేవని అందరూ రస రసాయన ఎరువులు పోతాళ్ళు.
ఉమ్,
రసాయన ఎరువులు అది కూడా కొంత భాగం వాడాలి, అంటే నెరి మొత్తం సేంద్రియంతో కూడా ప ప్రత్యేకంగా ఎరు పశువుల ఎరువు వేసినా రాదు, దానికి కొంచెం రసాయన ఎరువు కొంచెం కలపాలి.
ఉమ్, కలపాలి.
అట్లా అందుకనే ఒక ఎకరానికి పది బండ్లు పశువుల ఎరువు ప్లస్ ఒక బస్తా డిఏపి, ఒక ఇరవై ఐదు ముప్పై కేజీల పొటాషు, ఇంకా రీజెంట్ గ్రాన్యువల్స్ ఒక ఎకరానికి ఒక ఎనిమిది కిలోలు అట్లా చల్లి వేపపిండి ఉంటే కూడా వేసినా మంచిదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి వేసి మొత్తం బోదెలు కొట్టుకొని పేపర్ పరచాలి.
ఉమ్,
పరిచినాక ఇట్లా వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ప్లస్ ఈ ఈ వర్షాలు ఈ ఎందుకంటే టమాటా ధర ఎందుకంటే ఈ చుట్టుపక్కల గ్రామాలలో అంతటా కోతులు ఎక్కువైనాయి.
ఉమ్,
కోతులు ఎక్కువై చేను లెవెల్ పెడతలేరు టమాటా తోటలు, అంత పత్తి మీద పసుపు మీద పోతాన్లు ఇట్లా.
అచ్చా. ఉమ్,
అందుకనే ఈ టమాటో ధర ఇంత పెరిగింది.
పెరిగింది.
ఊర్లల్లో అసలు ఎవరి ఇంటికల్లా కూరగాయ చెట్లు చూద్దామని లేవు, మొత్తం కోతులు.
ఉమ్,
అయితే ఇట్లా మామూలుగా రైతులు ఇట్లా కోతులు పడినోళ్ళు ఉంటే ఇట్లా పెట్టుకుంటే కూడా లాభం ఉంటుంది.
ఉమ్,
ప్రస్తుతానికి నేను కూడా ఫస్ట్లో అన్నీ మన వాణిజ్య పంటలు మిర్చి అది వేసేది, మిర్చి గిట్ల వేస్తే బాగా లాసు.
ఉమ్,
ఈ సంవత్సరం కూడా నేను ఇప్పుడు రెండు లక్షలు లాస్ అయినా, మిరప తోట మీద రెండు లక్షలు లాస్.
రెండు లక్షలు లాసు. ఉమ్,
ఈడ ఇంకో కాడ కూడా ఎకరం వేసినాం మిర్చి, అది వెనకకి అయింది. ఇది అది ఒకసారి వేసినాం, వెనకకి అయ్యేసరికి నల్లి మంచి పూత మీద నల్లి అటాక్ అయింది.
ఉమ్,
అయితే ఇవన్నీ పెట్టి కూరగాయలు అంటే మామూలుగా కూరగాయలు సాగే మంచిగా ఉంది ఈ మధ్యలో మాత్రం. ఇక
అయితే ఒక ఎకరానికి ఇప్పుడు మీరు చెప్పిన పద్ధతి ప్రకారం అంటే పేపర్ ద్వారా ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో సాగు చేయాలంటే ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంది అందచ్చా? అంచనా?
మామూలుగా ఒక మూడు నుంచి నాలుగు ప్యాకెట్లు ఎకరానికి సరిపోతాయి టమాటా గింజలు.
సీడ్
ఎకరానికి పన్నెండు పన్నెండు వేలు పేపర్ ఖర్చు వస్తుంది. నాలుగు ఇప్పుడు నాలుగు ప్యాకెట్లు అంటే నాలుగు ప్లస్ ఎనిమిది వందల రూపాయలు ప్యాకెట్ ఉంటుంది.
ఒక ప్యాకెట్ ఎనిమిది వందలు. ఎన్ని గ్రాములు వస్తుంది దాంట్లో?
Ten grams.
Ten grams.
మళ్ళీ వేరే ఇంకోటి సాహో సింజెంటా కంపెనీ వాళ్ళది కూడా ఉన్నది, అది అది కూడా బాగా వస్తుంది టమాటో.
ఓకే.
అది కూడా మినిమం వెయ్యి వెయ్యి రూపాయల దాకా ఉంటుంది ప్యాకెట్. ఓ నాలుగు వేలు దానికి, ఓ పన్నెండు వేలు, పదహారు వేలును ప్లస్ ఒక బస్తా దుక్కి మందు, పశువుల ఎరువు ఒక మినిమం ఒక నాలుగైదు ట్రాక్టర్లు, ఒక నాలుగైదు బండ్లు, అంటే ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్ల ఎరువు సరిపోతుంది. అయితే అది కూడా మొత్తం సరిపోదు, ఒక ట్రాక్టర్ ఉంటే అనుకోవద్దు, బోదెలు కొట్టినాక బోదె మీద కూడా పోసుకోవచ్చు.
పోసుకోవచ్చు.
పోసుకుంటే కూడా మంచి దయ అందుబాటులో ఉంటుంది అది. ఇక మందులు ఇట్లా వేయడం మొత్తం ఏమన్నా కావాలంటే మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే మందులు వేయడం. మొత్తం మీద ఒక ముప్పై వేలు ముప్పై వేలు ఖర్చు వస్తుంది.
ఇప్పుడు మొత్తం పిల్లలు అయితే ముప్పై వేలు ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి.
ముప్పై వేలు పెడతానికి వస్తుంది. కానీ స్టేకింగ్ చేయడం కోసం కొంచెం అదనంగా ఇంకొక ఈ ఇట్లా స్టేకింగ్ కట్టడం కూలీలు మినిమం ఒక ఎనిమిది వేలు పదివేలు దాకా అవుతాయి. ఎందుకంటే ఈ దారాలు ఇవన్నీ. అయితే నాకు ఈ పోల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం సేపు అయింది.
సేపు
ఇది పోల్స్ పెట్టుకోవాలంటే ఇంకెక్కువ అవుతుంది. అంటే వాళ్ళు చాలా మంది చూసిన వాళ్ళు ఏ గంతే అయిందా అనుకుంటారు, కానీ నాకు పోల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా తక్కువ వచ్చింది. మామూలుగా పోల్స్ లేని వాళ్ళు ఏం చేయాలి, ఎదురు బొంగులు ఎదురు బొంగులు కానీ వేరే కట్టెలు కట్టి కానీ ఈ విధంగా తీగలు కట్టి పెట్టుకుంటే ఓకే. కానీ స్టేకింగ్ మీద ఎక్కువ ఆదాయం మన మామూలుగా దిగుబడి కూడా పెరుగుతుంది.
ఇప్పుడు మీరు చాలా రోజులు చేస్తున్నారు, నేల మీద వేసేది మనం మొత్తం పాడైపోతున్నాయి, డ్యామేజ్ అవుతున్నాయి, మొత్తం.
డ్యామేజ్ కింద కుళ్ళు కుళ్ళు వస్తుంది, ఎండకు కూడా ఎండిపోతాయి, పురుగు తింటుంది. మనం మినిమం చెట్టును ఇటు ఇటు తెంపి ఇటు లేబట్టి అటేద్దాం కదా, అటు వేసినప్పుడు ఆ పూత ఇట్లంతా రాలుతా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని డిస్టర్బ్ చేయం, ఎక్కడ కాయట ఆడనే చేయి పెట్టి గుంజుకుంటారు కాబట్టి దీన్ని డిస్టర్బ్ అన్నది ఉండదు, దిగుబడి పెరుగుతుంది కింద.
అచ్చా. ఇంకా కొంచెం ఎక్కువ కట్టి ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది అన్న. ఇప్పుడు మంచిగా కట్టి ఉంటే ఇంకా
ఇక ఇప్పుడు ఆల్రెడీ మళ్ళొకసారి దీన్ని సరి చేయాలి. ఇప్పుడు క్రాప్ అసలు రాకముందే చేను ఉండే కానీ మేము కొంచెం మా పైనుండి అంత ఏడికాడి పడిపోయింది అంత. ఇప్పుడు దీన్ని తెంపేటప్పుడు అటు ఇటు అటు ఇటు వేసినప్పుడు పూత రాలుతా ఉంటుంది. అయితే దీన్ని ఇట్లా స్టేకింగ్ చేయడం వల్ల ఏంటంటే మామూలుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ దిగుబడి వస్తుంది. ఏంటంటే చెట్టు కదలదు కాబట్టి ఎక్కడన్నా క్రాప్ ఆడనే ఉంటుంది. అట్లా మందు కొట్టడానికి కూడా మంచిగా ఉంటుంది. ఈ
ఇప్పుడు ఎన్నిసార్లు కొడతారన్నా మొత్తం ఒక పంట కాలానికి మందులు?
మందులు మామూలుగా ఒక నాలుగైదు సార్లు పడుతుంది. ఎందుకంటే ఈ పురుగు ఒకటే వస్తుంది దీనికి.
నాలుగైదు సార్లు పడుతుంది.
ట్రాప్స్ కూడా పెట్టుకోవచ్చులే కానీ ఇక ఓపిక నేను ఆల్రెడీ మొన్న ట్రెసర్ అంటే అది ట్రెసర్ మామూలుగా మనుషులకు కూడా ఏం కాదు, అది బీటీ మందు అన్నట్టు. అది అది అట్లా అంటే యూజ్ చేయాలి.
అచ్చా అచ్చా.
మోనో ఇట్లా అయితే మినిమం ఇరవై రోజులు ఉండాలి మందు కొడితే. అయితే మనకు ఈ పుక్లింగ్ కానీ ట్రేసర్ కానీ ఈ మందులు మనుషులకు పెద్ద హాని చేయవు.
ఆన్ చేయవు. మళ్ళీ అది స్ప్రే చేసిన వెంటనే అది మళ్ళీ కటింగ్ చేయకూడదు అన్న?
ఇది పురుగు
పండింది పురుగు పట్టింది.
పురుగు పట్టడం వల్ల ఇది పండింది అంతే.
పురుగు పడ్డం వల్ల.
పురుగు పట్టితే అట్లా పండుకొస్తుంది అన్నట్టు. అంటే ఇంకా మనకి ఇంకా పదిహేను రోజులు పదిహేను రోజులు పడుద్ది
సో మొత్తానికి మొత్తానికి మీ అనుభవం బట్టి అన్న ఈ టమాటో సాగు అనేది చేయవచ్చా రైతులు, సన్న సన్న చిన్నకారు రైతులు అయితే?
పక్క. అయితే టమాటా సాగు చాలామంది ఇద్దరు చేసేది, అప్పుడు అట్లా ధరలు లేవు.
డెబ్బై రూపాయలకు బాక్సు, అరవై రూపాయల బాక్సు. నేను కూడా ఒకసారి టమాటా పెట్టి ఇచ్చిపెట్టిన రోజులు ఉన్నాయి. అసలు టమాటా మార్కెట్ పోదామంటే ఆ కూలి కూడా వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు ఎందుకో మరి ఈ సంవత్సరం మాత్రం టమాటా రెండు వేలు, ఫస్ట్ రెండు వేలు వానాకాలం రెండు వేలు పోయింది బాక్సు. ఇప్పుడు ఐదు వందలకు ఎన్నడూ తగ్గలే. అయితే నా అంచనా ప్రకారం ఒక ఎకరానికి పది లక్షలు గ్యారెంటీగా ఆ లెక్కకు చూసుకుంటే పది లక్షల రూపాయల ఆదాయం టమాటా మీద వస్తుంది. కానీ ఒక మంచి రకం ఎన్నుకోవాలి, ఏది పడితే అది తీయొద్దు.
తీయొద్దు.
మంచి ఇప్పుడు మామూలుగా చూడాలి, సింజెంటా సాహో మంచిదే.
సింజెంటా సాహో ఓకే.
ఇప్పుడు ఇది మామూలుగా ఓన్లీ స్టేకింగ్కి పనిచేస్తుంది. ఇది కింద పెడితే మొత్తం పడిపోతాయి కొమ్మలు. ఈ రకం ఈ ఈషా ఈ యోధా అన్నది పైకి కడటానికి అనుకూల రకం ఇది. అయితే కొన్ని మామూలుగా కింద పెట్టే రకాలు కూడా ఉంటాయి. ఇక కొంతమంది స్టేకింగ్ చేయలేము అన్నోళ్ళు అవి గుబురుగా వస్తూ ఉంటాయి, అవి కింద పెట్టే రకాలు ఉంటాయి.
అచ్చా.
వాటికి కూడా పేపర్ మీద పెడితే కొంచెం స్టేకింగ్ పెద్ద అవసరం ఉండదు. సందు ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవద్దు. అయితే తెంపడానికి అనుకూలం ఉంటుంది, మన బాక్సులు అటు ఇటు పెట్టుకోవడానికి గాలి బారి ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఎక్కువ దిగుబడి వస్తుంది,
ఏ దగ్గర దగ్గర పెడితే మామూలుగా ఎక్కువ దిగుబడి తక్కువ వస్తుంది, చాలా నష్టం జరుగుతుంది, డ్యామేజ్ ఇటు తొక్కుతా అంటాం, గాలి బారదు అటు ఇటు.
తక్కువ వస్తుంది, కాయలు డ్యామేజ్ అవుతాయి. ఒక ఒకవేళ మంచిగా పండింది అనుకోండి, ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది? ఎన్ని బాక్సులు వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఒక ఎకరానికి మామూలుగా నాలుగు వందల బాక్సులు, ఐదు వందల బాక్సులు గ్యారెంటీగా.
ఒక ముప్పై క్వింటల్, అదే యావరేజ్గా ముప్పై నలభై క్వింటల్ వెళ్తా
నాలుగు రోజులు ఎన్ని మినిమం వంద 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 క్వింటాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఉంది. సో మొత్తానికి ఇప్పుడు మీరు ఈ క్యాబేజీ కానీ ఇవి ఎక్కువ మన దగ్గర సూటబుల్ అయ్యే ప్రాంతమేనా మన మహబూబాబాద్ జిల్లా?
మన మామూలుగా ఒకప్పుడు ఇక్కడ క్యాబేజీ మహబూబాబాద్ మార్కెట్లో ఎవరు వేపేది, క్యాబేజీ క్యాలీఫ్లవర్ అంతా వరంగల్ తెచ్చేది. అట్లెందుకు మన కాడ కూడా పండుతుంది అని మేము ఆల్రెడీ ఫస్ట్ ఇక్కడ మేము నేను అంతకుమునుపు ఒక ఆరేడు సంవత్సరాల క్రితమే క్యాబేజీ క్యాలీఫ్లవర్ అన్నీ పండించినాయి ఇక్కడ, క్యారెట్ బీట్రూట్ ఇగో దీంట్లో కూడా.
అచ్చా.
అయితే ఇక అప్పట్లో ఈ పెద్ద యూజ్ కాకపోయేది, మార్కెట్లో పోతే ఏ ఇక లోకల్ వెరైటీ వాళ్ళు తెచ్చేది కూడా ఒక అంచి అలా రైతులు పండించిందే. అయితే మన కాడ తీసుకుపోయిందని ఇది లోకలు అది బెంగళూరు అని ఒక కొంచెం మార్కెట్లలో కొంచెం రైతులను అట్లా అని ఎత్తేసుకొని చేసేది.
వ్యత్యాసం ఉండేది.
అది బెంగళూరుది ఎర్రగా ఉంటుందని ఇది అని అదని ఏం లేదు. ఆ క్యారెట్లను బాగా లోపట మన రాకెట్ డ్రమ్ములేసి బాగా తిప్పితే పై పొట్టు పోయి ఎర్రగా అవపడుతుంది, ఇది ఓ ఇది మంచిగా ఉంది అనుకుంటారు. ఆ పై పొట్టు పోయింది వారం రోజులు కూడా ఉండదు ఆ నిలువ. మామూలుగా మన చేనులో పండింది అయితే మంచిగా పై పొట్టు ఉయ్యక కొంచెం ఎరుపు తక్కువ అనిపించారుకనే ఇది లోకల్ వెరైటీ అంటారు.
అచ్చా.
వాళ్ళు వేసేది అదే ఇత్తనం, మనం వేసేది అదే ఇత్తనం, అంతేగాని దానికి వేరే కొత్తగా అక్కడ వేరే ఎత్తారు, మనం ఇక్కడ ఏం కాదు.
ఓకే ఓకే అన్న, మొత్తానికి అయితే ఇప్పుడు పది గుంటల పంట బాగుంది.
మామూలుగా
ఇంకా పది రోజుల నుంచి స్టార్ట్ అవుతుందా?
పదిహేను రోజులు పడుతుంది.
మీరు విలేజ్ లోకల్ వేస్తారా మా మొబ్బా వస్తారా మార్కెట్కి?
మామూలుగా మార్కెట్కు మహబూబాద్ మార్కెట్కి వస్తే వాళ్ళ రైతు మన కష్టం కొనుక్కుంటే వాళ్ళు వస్తే
ఎందుకంటే ఇప్పుడు చుట్టుపక్కల ఎవరికి కూరగాయలు లేవు కాబట్టి ఇక్కడనే సరిపోతాయి, పెద్ద ఊరు కాబట్టి.
అది ఈసారి ఎందుకంటే ఇక్కడ ఎవరు వేయలేదు కూరగాయలు, ఈ కోతుల బెరడు అని వేయలేదు. కానీ కొంచెం మాకు ఇక్కడ కోతులు కొంచెం రావు ఇళ్ళకు, మేము మామూలుగా మా అన్నయ్య క్యారెట్ బీట్రూట్ వేసిండు, నేను కూడా అంతకుముందు కొంచెం కీర వేసిన, కొంచెం వేరే కొత్త రకం నూలుకోలని కొత్త కూరగాయ కూడా వేసిన, అయిపోయింది ఆల్రెడీ అది.
ఉమ్. అచ్చా.
మార్కెట్ దాన్ని మార్కెట్ చేస్తానికే సరే తిప్పలు పడ్డా కానీ రైతులు అది మన కస్టమర్ కొనుక్కొని తింటే మంచిది హెల్త్కు.
ఆ.
వాళ్ళకి తెలియక ఏ ఇదేందో కొత్త పంట, ఇది తింటే కొత్త రోగాలు వస్తాయి అనుకున్నారు వాళ్ళు.
అచ్చా అచ్చా.
అయితే అటు ఇటు చేసి కొంచెం అవగాహన లేకుండా ఇక ఆల్రెడీ దాని వరకు క్లోజ్ చేసిన దాన్ని.
అవగాహన లేదు రైతులకు. ఉమ్.
ఇప్పుడు టమాటా ఉంది, కొంచెం మళ్ళీ ఇంకొంచెం వేస్తా ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ దుందామని చూస్తాను. అది నారు కూడా ఇప్పుడు పోయాలంటే అసలు ఆల్రెడీ ఈ నెల ఫస్ట్లో పెట్టుకోవాలి అంతేగా. పెట్టుకుంటే మనకి ఎండాకాలం మంచిగా వస్తుంది టమాటా వేయాలంటే.
టమాటా నారా? టమాటా వేసుకోనా?
ఈ పదో ఆరో ఏడో తారీఖు లోపల వేసినాం అనుకో, ఈ ఫిబ్రవరి, ఈ మనకి ఇప్పుడు మనకి ఏప్రిల్ మేలా మంచి పంట ఉండు.
ఫిబ్రవరినా? ఉమ్. పంట ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అందరి రైతుల దగ్గర ఇప్పుడు పంట ఉంటుంది టమాటా.
అయితే
ఇప్పుడు కొద్దిగా తగ్గే అవకాశం ఉందన్న రేటు.
పంట ఉంటుంది. అదే అదే. అయితే మా ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఇప్పుడు రోడ్ల వెంబడి పోతే కూడా ఎక్కడ లేవు టమాటా తోటలు అన్నీ క్లోజ్.
లేవు ఇప్పుడు. ఇక్కడైతే బ్రహ్మాండంగా మార్కెట్ మనం అమ్ముకోవచ్చు.
ఇక్కడ మాకు మా మామూలుగా ఇక్కడ లోకల్గా ఈ చుట్టుపక్కల అందరు నా దీని వరకు అయితే ఓకే, ఇక్కడ పోద్ది, ఇక్కడ పోతుంది అన్న.
ఓకే, మీ పంట అయితే ఉండదు. ఎందుకంటే మన ఈ నిత్యం మొబాస్కి తప్ప మనకు వేరే మార్కెట్ లేదు, వేరే సోర్స్ లేదు, మనకు రైతుల దగ్గర పంట లేదు.
లేదు మా మళ్ళీ ప్లస్ ఇక్కడ ఒక అంగడి పడ్డది శనివారం, ఒక్కొక్క దుకాణంలో ఏడెనిమిది బాక్సులు పోతాయి, ఒక్కొక్క దుకాణానికి ఏడెనిమిది బాక్సులు టమాటా పోతాయండి.
ఉమ్. అవును.
నిన్ననే మార్కెట్, నిన్ననే అంగడి ఉండే, ఈ శనివారం అంగడి లక్ష్మీపురం అని పక్కన రెండు కిలోమీటర్లు.
ఉమ్. ఆ.
ఈ కూరగాయలకు మంచి ఈ చుట్టుపక్కల ఊళ్ళో అందరూ అక్కడ తీసుకుంటాను. ఇక నాకు కూడా అంగడి పడ్డది కదా, ఇక నా టమాటా ఇక్కడనే పోతుంది అనుకుంటాను నేను.
అన్నగారు మీ నెంబర్ చెప్పండి, ఎందుకంటే రైతులు మా సర్కిల్లో చూసిన వాళ్ళు డైరెక్ట్గా తీసుకుని వెళ్తారు. ఎందుకంటే మీరు చాలా మంచి క్వాలిటీ, హానికరమైన మందులు కూడా కొట్టకుండా న్యాచురల్గా పండిస్తున్నారు కాబట్టి కొంతవరకు ఒకసారి మీ నెంబర్ చెప్పండి, రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంది వేరే వాళ్ళకు.
Nine zero one zero double three one seven six four
Six four ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సమాచారం తెలుసుకోవచ్చు, ఇక్కడ రావచ్చు.
తెలుసుకోవచ్చు.
ఓకేనండి, మళ్ళీ ఇంకొక పంటలో మనం కలుద్దాం. మళ్ళీ మీరు వేస్తారుగా అప్పుడు కలుద్దాం, ఈ పుచ్చకాయనే కలుద్దాం.
రైట్ రైట్ రైట్.